Hi, I'm Satish. Welcome to Top 9 ET. ఇవాల్టి Top 9 entertainment news అంటే ఇప్పుడు చూసేద్దాం. యంగ్ టైగర్ ఎన్టీఆర్కు ప్రమాదం. అన్నపూర్ణ స్టూడియోస్లో ఓ యాడ్ షూటింగ్లో పాల్గొన్న ప్రముఖ నటుడు ఎన్టీఆర్ ప్రమాదవశాత్తు గాయాల పాలయ్యారు. తాజాగా హైదరాబాద్లో ఓ యాడ్ షూట్ జరుగుతోంది. ఇందులో ఎన్టీఆర్ పాల్గొన్నాడు. అయితే షూటింగ్ సమయంలో ఓ చిన్న ప్రమాదం జరగ్గా తారక్కి స్వల్ప గాయాలయ్యాయి. అయితే దీనిపై ఎవరూ ఆందోళన చెందాల్సిన పని లేదని, అవి స్వల్ప గాయాలేనంటూ ఆయన టీం క్లారిటీ ఇచ్చింది. కానీ న్యూస్ ఇప్పుడు తారక్ ఫ్యాన్స్ను ఆందోళనకు గురిచేస్తోంది. గతంలోనూ ఎన్టీఆర్ పలు సినిమాల షూటింగ్ సమయంలో గాయపడ్డారు. అలాగే 2009 ఎన్నికల సమయంలో ఘోర రోడ్డు ప్రమాదానికి గురయ్యారు. అప్పుడు ఆయన కోలుకోవడానికి చాలా సమయం పట్టింది. ఈ క్రమంలోనే ఇప్పుడు ఎన్టీఆర్కి ప్రమాదం అనే వార్త వినగానే అభిమానుల్లో ఆందోళన మొదలైంది. అయితే అది ఆందోళన చెందాల్సిన పెద్ద ప్రమాదం కాదని, ఆయన స్వల్ప గాయాలతో బయటపడ్డారని న్యూస్ తెలుస్తోంది. మిరాయి సినిమాతో మంచు మనోజ్ పాన్ ఇండియా సూపర్ విలన్గా మారిపోయాడు. తన పర్ఫార్మెన్స్తో వైల్డ్ అండ్ యాక్షన్ యాక్టింగ్తో అందరినీ బెదరగొట్టేశాడు. దీంతో ఈ మోహన్ బాబు తనయుడికి మెగా ఆఫర్ వరించినట్టుగా ఇన్సైడ్ టాక్. చిరు బాబీ డైరెక్షన్లో తెరకెక్కుతున్న సినిమాలో చిరుకు విలన్గా మంచు మనోజ్ను డైరెక్టర్ బాబీ సెలెక్ట్ చేసినట్టుగా న్యూస్. ఇందుకు చిరు కూడా ఓకే చెప్పినట్టు ఫిలిం నగర్లో ఓ టాక్ చక్కర్లు కొడుతోంది. కల్కి సినిమాలో దీపిక లేని విషయాన్ని మేకర్స్ హుందాగా అనౌన్స్ చేసినప్పటికీ బ్యాక్గ్రౌండ్లో ఏదో జరుగుతుందనే ప్రచారం జరుగుతోంది. రీసెంట్గా స్పిరిట్ నుంచి దీపిక వెళ్ళిపోవడం, ఇప్పుడు కల్కి సీక్వెల్ నుంచి తప్పుకోవడంతో కొత్త చర్చ మొదలైంది. దీపిక అడుగుతున్న పారితోషకాన్ని, స్టాఫ్ మెయింటెనెన్స్ విషయంలో ఆమె గొంతమ్మ కోరికలను నిర్మాతలు భరించలేకపోతున్నారనే ప్రచారం మరోసారి తెరపైకి వచ్చింది. స్పిరిట్ మూవీ విషయంలోనూ కొత్తగా పని గంటల విషయాన్ని తెరపైకి తెచ్చారు. మరీ ముఖ్యంగా ప్రభాస్ ప్రాజెక్టులను బ్యాక్ టు బ్యాక్ దీపిక ఎందుకు వదులుకుంటున్నారు? ప్రభాస్ లాంటి హీరోల సినిమాలను వదులుకొని దీపిక తప్పు చేస్తున్నారా? స్పిరిట్లో నటించనని దీపిక చెప్పడంతోనే ఇప్పుడు కల్కి సీక్వెల్ నుంచి దీపిక అవుట్ అయ్యారా? దీని వెనుక ప్రభాస్ ఉన్నారా? దీపిక నిర్మాతలకు పెట్టిన కండిషన్స్ ఏంటి? అవి డార్లింగ్కు తెలుసా అనే డిస్కషన్ కూడా మరోవైపు మొదలైంది. మిరాయి సినిమా హిట్తో పాన్ ఇండియా హీరోగా మారిపోయిన తేజ సజ్జా ఇప్పుడు ఫుల్ బిజీ అయిపోయారట. రీసెంట్గా ఓ ఇంటర్వ్యూకి వెళ్ళిన ఈయన తన అప్కమింగ్ సినిమాల గురించి ఓపెన్ అయ్యారు. హనుమాన్కు సీక్వెల్గా తెరకెక్కబోయే జై హనుమాన్ సినిమాలోనూ తాను కీ రోల్ చేస్తున్నట్టు చెప్పారు. దాంతోపాటే జాంబిరెడ్డి సీక్వెల్ను కూడా లైన్లో పెట్టినట్టు హింట్ ఇచ్చాడు. ఈ రెండు సినిమాలే కాకుండా మిరాయి 2 కూడా లైనప్లో ఉంది. టాలీవుడ్లో మరో సెలబ్రిటీ జంట విడాకుల బాటలో పయనిస్తోందని తెలుస్తోంది. 2023లో పెద్దల సమక్షంలో రక్షితను గ్రాండ్గా పెళ్లి చేసుకున్న శర్వానంద్ ఇప్పుడు ఆమెతో విడిగా ఉంటున్నారట. తమ మధ్య మనస్పర్ధల కారణంగా ఇద్దరూ వేరువేరుగా ఉండాలని రీసెంట్గా నిర్ణయించుకున్నారట. ఈ క్రమంలోనే తమకు పుట్టిన పాపను కొన్ని రోజులు తన దగ్గర, మరికొన్ని రోజులు రక్షిత దగ్గర ఉండేలా పెద్దల సమక్షంలో శర్వా మాట్లాడుకున్నట్టు ఫిలిం నగర్లో న్యూస్. అయితే ఈ విషయంపై శర్వా నుంచి కానీ రక్షిత నుంచి కానీ ఎలాంటి క్లారిటీ లేదు.
కింగ్ నాగార్జున 100వ సినిమాకు సంబంధించిన న్యూస్ సోషల్ మీడియాలో వైరల్గా మారింది. తమిళ దర్శకుడు కార్తీక్ దర్శకత్వంలో తెరకెక్కుతున్న ఈ సినిమాను దసరా రోజు లాంఛనంగా ప్రారంభించే ఆలోచనలో ఉంది చిత్ర యూనిట్. ఈ సినిమాకు 100 not out అనే టైటిల్ను పరిశీలిస్తున్నారు. పూర్తి వివరాలు త్వరలో వెల్లడించనున్నారు. బిగ్ బాస్ ఈసారి చదరంగం కాదు రణరంగమే అని నాగార్జున చెబుతుంటే ఇంకేదో ఊహించారు అందరూ. కామనర్లు సెలబ్రిటీల మధ్య ఇంట్రెస్టింగ్ పోరు ఉంటుందని అనుకున్నారు. అంతేకాదు బిగ్ బాస్ 9 లాంచింగ్ ఎపిసోడ్ కూడా దద్దరిల్లిపోతుందనుకున్నారు. కానీ అందరి అంచనాలు తలకిందులు చేస్తూ అత్యంత దారుణమైన టీఆర్పీ రేటింగ్ తెచ్చుకుంది ఈ ఎపిసోడ్. ఈసారి 13.7 రేటింగ్ వచ్చినట్లు స్వయంగా నాగార్జుననే వెల్లడించారు. అలాగే లాంచింగ్ ఎపిసోడ్ను 5.9 బిలియన్ మినిట్స్ వీక్షించారని తెలిపాడు. కానీ ఇవి గతంలో వచ్చిన రికార్డుల కంటే ఎక్కువేం కాదు. గతంలో జూనియర్ ఎన్టీఆర్ వ్యాఖ్యాతగా వ్యవహరించిన Bigg Boss first season launching ఎపిసోడ్కు 16.18 TRP వచ్చింది. నాని హోస్టింగ్ చేసిన రెండో సీజన్కు 15.05 వచ్చింది. మూడో సీజన్ నుంచి నాగార్జునే బిగ్ బాస్ బాధ్యతలు భుజానెత్తుకున్నాడు. అలా మూడో సీజన్ లాంచింగ్ ఎపిసోడ్కు 17.92, నాలుగో సీజన్కు 18.50, ఐదో సీజన్కు 18, ఆరో సీజన్కు 8.86, ఏడో సీజన్కు 18.1, ఎనిమిదో సీజన్కు 18.9 రేటింగ్ వచ్చింది. ఈసారి బిగ్ బాస్ 9కు ఏడో సీజన్ మినహా మిగతా అన్ని సీజన్ల కంటే తక్కువగా 13.7 టీఆర్పీ రేటింగ్ మాత్రమే తెచ్చుకోవడం మరింత షాకింగ్గా మారింది. ఇప్పుడు మార్కో మూవీకి సీక్వెల్ అనౌన్స్ చేశారు మేకర్స్. లార్డ్ మార్కో అనే పేరును కన్ఫర్మ్ చేశారు. ఫస్ట్ పార్ట్లో హీరోగా నటించిన ఉన్ని ముకుందన్ సెకండ్ పార్ట్లో నటించడం లేదు. దీంతో సోషల్ మీడియాలో కొత్త చర్చ మొదలైంది. మోదీ బయోపిక్లో ఉన్ని మోదీగా నటిస్తున్నారు కనుకనే ఈ మోస్ట్ వైలెంట్ సినిమా సీక్వెల్లో ఉన్ని నటించడం లేదనే టాక్ వస్తోంది ఇప్పుడు. ఇక మరోవైపు నమో వందే సినిమా అనౌన్స్ చేయకముందే మార్కో సీక్వెల్లో ఉన్ని నటించనంటూ ఫిక్స్ అయినట్టుగా మరో న్యూస్ మలయాళ వుడ్లో వైరల్ అవుతోంది. The bats of Bollywood సిరీస్లో తమన్నా సాంగ్ను తొలగించడంపై క్లారిటీ ఇచ్చారు మేకర్స్. ఈ సాంగ్ను ప్రమోషనల్ వీడియోగానే రూపొందించామని చెప్పిన ఈ యూనిట్ ఈ సాంగ్ స్పెషల్గా రిలీజ్ చేశారు ఇప్పుడు. రెడ్ చిల్లీస్ entertainment బ్యానర్లో తెరకెక్కిన ఈ సిరీస్తో షారూక్ తనయుడు ఆర్యన్ ఖాన్ దర్శకుడిగా పరిచయం అయ్యారు.